ఆయుర్వేద చిట్కాలు వందేళ్ళు బతకడం ఖాయం. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే ఈ రోజులలో ప్రతి ఒక్కరికి ఏవో ఒక అనారోగ్య సమస్యలు ఉంటున్నాయి. వయసుతో సంబంధం లేకుండా అందరికీ అనారోగ్య సమస్యలు వచ్చేస్తున్నాయి. ఈ రోజులలో ఒక మనిషి యాభై ఏళ్ళు బతకడమే చాలా కష్టంగా మారిపోతుంది. చిన్న వయసులోనే గుండెపోటు వచ్చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవాలి. మన పెద్దలు చాలామంది ఆయుర్వేద చిట్కాలను పాటించేవాళ్ళు. కాబట్టి మన పూర్వీకులు వందేళ్ళు బతికేవాళ్ళు. మీకు ఎన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే ఖర్చు లేని ఆయుర్వేద చిట్కాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు నా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఉదయం నిద్ర లేవగానే ముందుగా ఒక గ్లాస్ నీటిని తాగాలి. ఉదయాన్నే పడిగడుపున నీటిని తాగడం వల్ల మన పేగులు శుభ్రం అవుతాయి. దీనివల్ల మీ శరీరానికి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. గ్యాస్ట్రిక్ సమస్యలు ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయం నిద్ర లేవగానే ఒక గ్లాస్ నీళ్ళను తాగండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు మాత్రం ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో కొంచెం జీలకర్ర పొడిని వేసుకొని తాగితే శరీరంలో ఉన్న కొవ్వు మొత్తం కరిగిపోయి ఆరోగ్యంగానే త్వరగా బరువు తగ్గిపోవచ్చు. అల్లం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఉదయాన్నే పడిగడుపున ఒక చిన్న అల్లం ముక్కను తింటే త్వరగా ముసలితనం రాదు. అల్లంలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. మీకు ఎప్పుడైనా బాగా తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే ఒక చిన్న అల్లం ముక్కను తినండి. మీకున్న తలనొప్పి క్షణంలో తగ్గిపోతుంది. అలాగే ఒక్కసారి మనకి సడన్గా విరోచనాలు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఒక గ్లాస్ మజ్జిగలో కొంచెం అల్లం తురుము వేసుకొని తాగితే వెంటనే విరోచనాలు తగ్గిపోతాయి. మీకు ఎప్పుడైనా నీరసంగా ఉందనిపిస్తే వెంటనే ఒక అరటి పండును తినండి. అరటిపండు తింటే వెంటనే మన శరీరానికి శక్తి వస్తుంది. రోజు ఒక బెల్లం ముక్కను తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. బెల్లంలో చాలా విటమిన్లు ఉంటాయి. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రోజు ఒక చిన్న బెల్లం ముక్కను తింటే మీ శరీరంలో రక్తం బాగా పడుతుంది. అన్నం తిన్న తర్వాత ఒక బెల్లం ముక్కను తింటే తిన్న ఆహారం త్వరగా జీర్ణం అవుతుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు ఉండవు. ఈ రోజులలో చాలామందికి కీళ్ళ నొప్పులు వస్తున్నాయి. ఎముకలలో ఉండే గుజ్జు అరిగిపోవడం వల్ల ఇలాంటి నొప్పులు వస్తాయి. కాబట్టి ఎవరైతే కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నారో అలాంటి వారు ఎక్కువగా బెండకాయను తింటే ఎముకలలో గుజ్జు ఏర్పడి కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. బెండకాయలను ఎక్కువగా తింటే మీ ఎముకలు దృఢంగా తయారయ్యి మీకున్న నొప్పులన్నీ తగ్గిపోతాయి. బొప్పాయి పండును తినడం వల్ల కూడా కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయి.
షుగర్ సమస్యతో బాధపడేవారు బీరకాయని ఎక్కువగా తినండి. బీరకాయను ఎక్కువగా తింటే షుగర్ లెవెల్స్ కంట్రోల్ అయ్యి షుగర్ తగ్గిపోయే అవకాశం ఉంది. ఇక బీపీ సమస్యతో బాధపడే వారికి టమోటాలు బాగా పనిచేస్తాయి. బీపీ ఉన్నవాళ్ళు రోజు ఒక చిన్న టమోటా ముక్కను తింటే బీపీ కంట్రోల్లో ఉంటుంది. మీకు బాగా కడుపు నొప్పి వచ్చినప్పుడు ఒక స్పూన్ వామును తినండి. వెంటనే కడుపు నొప్పి తగ్గిపోతుంది. అలాగే ఒక్కసారి మనకి తరచూ వాంతులు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఒక గ్లాస్ నీటిలో ధనియాల పొడిని వేసుకొని తాగండి. వెంటనే వాంతులు తగ్గిపోతాయి. మైదాతో తయారు చేసిన ఆహారాన్ని ఎక్కువగా తినకూడదు. మైదాను ఎక్కువ తినడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రతిరోజు ఉదయాన్నే రెండు తులసి ఆకులను తింటే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. జీవితంలో మీకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే తులసి ఆకులను తింటే జీవితంలో మీకు క్యాన్సర్ రాకుండా ఉంటుంది. కొబ్బరి కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. రోజు ఒక కొబ్బరి ముక్కను తింటే జీవితంలో మీకు గుండె సమస్యలు రావు. గుండె ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే కొబ్బరిని తినడం వల్ల జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. థైరాయిడ్ సమస్యతో బాధపడేవారు రోజు ఒక ఎండు కొబ్బరి ముక్కను తినండి. మూడు నెలల్లోనే థైరాయిడ్ తగ్గిపోతుంది. ఈ రోజులలో చాలామందికి తమకు తెలియకుండానే కిడ్నీలో రాళ్ళు ఏర్పడుతున్నాయి. ప్రతి వంద మందిలో ముగ్గురు వ్యక్తులు కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారు. కాబట్టి మీకు కిడ్నీ సమస్యలు ఉన్నా ఇక మీదట మీకు కిడ్నీ సమస్యలు రాకుండా ఉండాలన్నా నారింజ పండ్లను ఎక్కువగా తినండి. చిక్కుడుకాయలలో పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చిక్కుడుకాయలను ఎక్కువగా తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. చిక్కుడుకాయలను తింటే తెలివితేటలు బాగా పెరుగుతాయి. ఉదయం నిద్ర లేవగానే నానబెట్టిన ఐదు బాదం పప్పులను తినాలి. బాదం పప్పులను తింటే జీవితంలో అనారోగ్య సమస్యలే రావంట. ఈ రోజులలో మనకు తెలియకుండానే మన శరీరంలో ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి. ఎక్కువగా గుండెపోటు సమస్యలు, క్యాన్సర్ వంటి సమస్యలు వస్తున్నాయి. ఇవన్నీ రాకుండా ఉండాలంటే జామ పండును ఎక్కువగా తినండి. మీ గుండె పనితీరు బాగా పనిచేస్తుంది. మనం ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే ఆకుకూరలను ఎక్కువగా తినాలి. అన్ని ఆకుకూరలలో తోటకూర చాలా మంచిది. తోటకూరలో ఉండే పీచు పదార్థం మనకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే షుగర్ సమస్యతో బాధపడేవారు గోంగూరను ఎక్కువగా తినడం వల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ తగ్గి షుగర్ వ్యాధి తగ్గిపోయే అవకాశం. గోంగూరలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది.
కంటి సమస్యలు అలాగే దంత సమస్యలు ఉన్నవారు గోంగూరను తింటే చాలా మంచిది. మీకు బాగా గొంతు నొప్పి ఉంటే ఒక చిన్న ఉసిరికాయను తినండి, వెంటనే గొంతు నొప్పి తగ్గిపోతుంది. ఇక చాలామందికి వయసు పెరిగే కొద్దీ నిద్ర మందగిస్తుంది. అలాంటి వారు ఆరోగ్యవంతమైన నిద్రపోవడం కోసం తలకు కొబ్బరి నూనెను రాసుకొని నిద్రపోతే బాగా నిద్ర పడుతుంది. రోజు ఒక వెల్లుల్లిని తింటే మీ శరీరం చాలా బలంగా తయారవుతుంది. మీ శరీరంలోకి ఎలాంటి రోగాలు దరిచేరవు. ఈ రోజులలో చాలామంది ఆడవాళ్ళకి పీరియడ్స్ వచ్చినప్పుడు కడుపు నొప్పి వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు పీరియడ్స్ టైంలో గోరువెచ్చని నీటిని తాగితే కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. మనలో చాలామంది వంకాయ అంటేనే అస్సలు తినరు. కానీ వంకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. వంకాయని తినడం వల్ల మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ కరిగిపోతుంది. దీనివల్ల మన బరువు కంట్రోల్ ఉంటుంది. వారానికి రెండు సార్లైనా సరే ఒక గ్లాస్ నిమ్మరసాన్ని ఖచ్చితంగా తాగాలి. నిమ్మకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. నిమ్మకాయలలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఒక గ్లాస్ నిమ్మరసం తాగితే మన శరీరానికి ఎంతో బలం వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.